అండి, welcome back to Kalavlogs. అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. ఈరోజు గణపతి పూజ చేసుకోవాలి కాబట్టి మనకు గణపతికి అయితే ఈరోజు మనం ప్రత్యేకించి ఇరవై ఒక రకాల పత్రితో పూజ చేసుకుంటాం కదా. అందులో నేనైతే కొన్ని మా ఇంట్లో ఉన్నవి సేకరించి పెట్టుకున్నానండి. నాకైతే కొన్ని పదకొండు రకాల పత్రి అయితే ఇంట్లో దొరికింది. అసలు ఇరవై ఒక రకాలు కూడా మనకు దగ్గరలోనే దొరుకుతుంటాయండి ఇంట్లో. మీరందరూ గణపతి పండుగ ఎలా చేసుకున్నారు అది నాకు కామెంట్ చేయండి. అసలు మనము ఏ పూజ మొదలుపెట్టినా ఏ పని మొదలుపెట్టినా కానీ మొదట గణపతి పూజ చేసుకుంటాం కదండి. అసలు గణపతి పూజ ఎందుకు చేస్తాము అని అంటే గణపతి ఆటంకాలు తొలగించే వాళ్ళ భావించి ఏదైనా శుభకార్యం మొదలుపెట్టినప్పుడు మనకు ఆ శుభకార్యం మొదలుపెట్టినాక తర్వాత కానీ ఎప్పుడు కానీ ఆటంకాలు కదలకుండా కలగకుండా మనము మొదట గణపతి పూజ అయితే చేసుకున్నాం. అలా చేయడం వల్ల మనకు ఆటంకాలు లేకుండా పనిలో సక్సెస్ అవుతామని నమ్మకం. మనకు ఏదైనా ముందు మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటాం అన్నమాట. గణపతి పూజ చేసే సమయంలో గణపతి ఆశీర్వాదం పొందడానికి ఎర్రటి కుంకుమ, ఎర్రటి పువ్వులు, దర్భగడ్డి సమర్పించాలండి. ఇవి గణపతికి ప్రీతికరమైనవి. ఇంకా ఈసారి మా ఇంట్లోకి మా బొజ్జగణపతిని ఇలా మంగళహారతితో స్వాగతం పలికాము. ముందుగా రెడీ చేసిన పీటపై ఆకు వేసి దాని మీద బియ్యం పోసి ఇంకా గణపయ్యనైతే కూర్చుండబెట్టామండి. వెనక మంగళ తోరణం, మన మకర తోరణం కనపడుతుంది చూడండి, అదైతే మా పాప ముందు రోజు రెడీ చేసిందండి, మా పెద్ద పాప. అది ఎలా ఉందో కామెంట్ చేయండి. vinayaka chavithi రోజు గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూరక పూజా కార్యక్రమాలు అయితే మనం ఘనంగా జరుపుకుంటాం కదా. సాధారణంగా అందరి దేవుళ్ళకైతే పూలు పండ్లు వాటిని సమర్పించి పూజ చేసుకుంటాము. కానీ మన గణపతికి మాత్రం ఏకవిశంతి పత్రి పూజ చేస్తామండి. అది చాలా ఇష్టమైంది. ప్రకృతిలో దొరికే ఇరవై ఒక రకాల పత్రులతో పూజ జరిపిస్తాము. వాటిని నామాలను స్మరించుకుంటూ పూజ చేయడం వల్ల మనకు విశేష ఫలితాలు కలుగుతాయండి. ఈ ఇరవై ఒక రకాల పత్రులు పూజలో పెట్టడం వల్ల వాటి నుంచి వచ్చే వాసన మనం పీల్చుకుంటాము. వాటిని సేకరించేటప్పుడు మనం అట్లా కూడా మనం పీల్చుకుంటాము. కొన్ని మనం చెట్ల నుంచి తుంపేటప్పుడు వాటి నుంచి వచ్చే పాలు కారుతుంటాయి. కొన్ని రకాల అవి కూడా మన చేతులకు అంటడం వల్ల కూడా అవి మనకు మన చర్మంలోకి వెళ్ళడం వల్ల మనకు కొన్ని రకాల ఆరోగ్య ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇవన్నీ మనకు నేచర్ అందించినవి. ప్రతి ఒక్క పండుగ వెనుక మనకు ఏదో ఒక రకమైన సైంటిఫికల్ రీజన్ ఉందండి. ఇంకా ఇక్కడైతే మాకు అయ్యగారు వచ్చి పూజ అయితే స్టార్ట్ చేసిండండి. మా పూజ స్టార్ట్ అయిపోయింది. పూజ స్టార్ట్ చేసి ఫస్ట్ దీపం వెలిగించాక నేను ఇక్కడ పసుపుతో గౌరీ గణపతిని అయితే చేస్తున్నాను.
పంచామృత స్నానం సమర్పయామి, మలయామి, కార్పాస వస్త్రం సమర్పయామి, వస్త్రం కార్పాస వస్త్రం సమర్పయామి, శ్రీగంధం సమర్పయామి, కుంకుమాదిలేపనం సమర్పయామి. పసుపు కుంకుమ. ఓం నమో సర్పేభ్యో ఏ చ పృథివీ నమో ఏ అంతరిక్షే ఏ పృథివీ నమో ఏ అంతరిక్షే ఏ దివితేభ్యః సర్పేభ్యో నమః.
నన్ను
పంచభ్యరస్తు మధ్యమిదం వాతేన సగరేణ రక్షా.
వాన.
పునః అసునీతే పునరస్మాచక్షు పునః ప్రాణమిహనో దేహి భోగం.
ఇక్కడ నుంచి
పుష్యేమ సూర్యముచ్చరంతమనుమదే మృళయా స్నానం ఆప్యాయస్వ సమేతదే విశ్వతస్వామ విష్ణుం భవావాయస్వ సంగతే వందనామదమాస్పయామి స్వాదుకోస్పదివ్యాయ జన్మనే స్వాదుంద్రాయ స్వామీతనామ్నే స్వాదురమిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయ మధుమాగోదాభ్యాయ ఫలనీర్యా ఫల పుష్ప ఛందా శ్రీ మహాగణపతి దేవతా ఓం గం గణపతయ నమః. ఏకదంతాత్మా అటు భుజం కిందకి అటు అటు యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం గంధం బొట్టు పెట్టు. గంధద్వారాంధ్రాదృశ భోగై పర్యేతి వాహం జాయా హేతుం పరివారమాణః అస్తగ్నో విశ్వావైనాని విద్వాం సహస్రేణ శతే పూజయామి. ఫాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణ బుద్ధి సమేతాయ విఘ్నరాజాయ మంగళం. ఆనందమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనాంతం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. యజమానం రక్షాం ధారయామి. ప్రదక్షిణం ప్రదక్షిణం పదే పదే బాబోహం బాబ కర్మ బాబాత్మ పాపసంగ్రహణాగతవత్సలాన్యదాసనాస్తిత్వమే విషణకుమార్ దివ్యపదిశతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే అనయోర్దంపత్యోః పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధి ద్వారా యజమానస్య ఉద్యోగం సర్వదా దిగ్విజయాధికార సిద్ధి ద్వారా ఉద్యోగం కోటిలాభ ప్రాప్తిరస్తు. అస్య పుత్రికస్య సంపూర్ణ ఆయుష్యాభివృద్ధి ద్వారా సర్వదా దిగ్విజయాధికారయోగ్యతా సిద్ధిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.
ఇంకా మా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా అయ్యగారు అయితే మాకు తీర్థప్రసాదం కూడా ఇచ్చేస్తున్నారు. పూజ చేసే టైంలో ఫుల్ వర్షం అయితే పడింది. ఈరోజు నైవేద్యాలు అయితే కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసం, పులిహోర. ఇంకా ఇవాళ స్పెషల్గా మేము గణపతికి అయితే బచ్చల కూర, పుల్లకూర వండుతామండి. తర్వాత పిల్లలు కూడా స్వామివారికి గరికావును పూలు సమర్పించి మంచిగా దండం పెట్టుకున్నారండి. మంచి వృద్ధిలోకి రావాలని, ఏ ఆటంకాలు లేకుండా దీవించు తండ్రి అని దండం పెట్టుకున్నారు. ఇంకా స్వామివారికి దండం పెట్టుకున్న తర్వాత అందరం అయితే అయ్యగారికి దక్షిణ ఇచ్చేసి అయ్యగారికి కూడా దండం పెట్టుకున్నామండి. అందరం కలిసి భోజనం కంప్లీట్ చేసుకున్నామండి. ఓకే అండి, వీడియో అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.